దేశం మొత్తం మీద ఇప్పుడు నడుస్తున్న hot topic one nation one election.
One nation, one election.
It is not an election reforms. It is just a fulfillment of one gentleman's desire and dream, nothing more than that.
आज है वन इलेक्शन वन नेशन, फिर होगा वन नेशन वन पार्टी और फिर होगा one nation one.
This bill will finish off regional parties. This bill is only brought in to massage the ego of the supreme leader.
इनको लगता है कि प्रधानमंत्री मोदी जी पर के प्रचार से ये पूरे ये भारत के चुनाव को छीनेंगे, तो हम ये चोरी नहीं होने देंगे।
One nation one election ప్రాసెస్లో అసలు ఏం జరుగుతుంది? మన దేశానికి అసలు వన్ ఎలక్షన్ అవసరమా? ఇందులో ఉండే ఛాలెంజెస్ అండ్ ప్రాబ్లమ్స్ ఏంటి? దీన్ని ఏ పార్టీ సపోర్ట్ చేస్తుంది అండ్ ఏ పార్టీ అపోజ్ చేస్తుంది? ఇలా రకరకాల క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయండి. వీటన్నిటికీ సమాధానం ఇవాల్టి మన వీడియోలో. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంపార్టెంట్గా ఉండబోతుంది. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హాయ్, నా పేరు Abulai Syed. You're watching Chotanews. World's largest democratic country అయిన ఇండియాలో ఆల్మోస్ట్ ఎప్పుడు ఏదో ఒక చోట ఎలక్షన్స్ జరుగుతూనే ఉంటాయండి. అయితే ఆల్మోస్ట్ వంద కోట్ల మంది ఓటర్లున్న దేశం మనది. ఇక్కడ ఎన్నికలనేవి ఒక కంటిన్యూస్ ప్రాసెస్ లాగా జరుగుతూ ఉంటాయి. అయితే బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ గవర్నమెంట్ గత కొన్నేళ్లుగా One Nation One Election అనే నినాదాన్ని వినిపిస్తూ వస్తుంది. Which means రాష్ట్రాల అసెంబ్లీలకు, జాతీయ స్థాయిలో పార్లమెంట్కు ఒకటేసారి ఎలక్షన్స్ కండక్ట్ చేయాలి అనేది ఈ ప్రపోజల్. అయితే ఈ ప్రపోజల్ను పార్లమెంట్లో ఆమోదింపజేసి అమలు చేయడం కోసం కేంద్ర న్యాయశాఖ మంత్రి ఒక బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టడంతో మరోసారి రాజకీయ చర్చ మొదలైంది. ఇలా ఒకటేసారి ఎలక్షన్స్ జరగడం వల్ల ప్రచార ఖర్చులు తగ్గుతాయని, పరిపాలనలో అవరోధాలుండవని, పాలన క్రమబద్ధీకరణ జరుగుతుందని ఈ ఎన్నికలను సపోర్ట్ చేసే వాళ్ళ ఒపీనియన్. వన్ నేషన్ వన్ ఎలక్షన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కావాల్సిన సజెషన్స్ రికమెండ్ చేయాల్సిందిగా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన తొమ్మిది మంది సభ్యుల హై లెవెల్ కమిటీకి ఎక్స్ ప్రెసిడెంట్ రామ్నాథ్ కోవింద్ నాయకత్వం వహించారు. అయితే One Nation One Election కారణంగా మన దేశ G D P one point five percent వరకు పెరుగుతుంది అని ఎకనామిస్టులను కోట్ చేస్తూ రామ్నాథ్ కోవింద్ మాట్లాడడం జరిగిందండి. అయితే ఇది భారత సమైక్య నిర్మాణాన్ని దెబ్బతీస్తుందని, కేంద్రంలో అధికార కేంద్రీకరణతో పాటు రాష్ట్రాల స్వయం ప్రతిపత్తిని దెబ్బతీస్తుందని విమర్శకుల అభిప్రాయం. Now the question is, one nation one election ప్రాసెస్లో ఏం జరుగుతుంది? మెంబర్ ఆఫ్ పార్లమెంట్ని ఎన్నుకోవడానికి జనరల్ ఎలక్షన్స్, రాష్ట్రాల్లో ప్రజా ప్రతినిధులను ఎన్నుకోవడానికి అసెంబ్లీ ఎలక్షన్స్, అలానే లోకల్ బాడీస్ కోసం గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో వేరువేరుగా ఎలక్షన్స్ జరుగుతూ ఉంటాయి. ప్రజాప్రతినిధుల మరణం, అనర్హత, రాజీనామాల సమయంలో వారి స్థానాన్ని భర్తీ చేయడానికి బై ఎలక్షన్స్ జరుగుతూ ఉంటాయి. ఇన్ జనరల్గా చెప్పాలి అంటే ఎన్నికలు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఉంటాయి. అయితే ఒక్కో ప్రాంతంలో ఒక్కోసారి జరుగుతున్న ఎలక్షన్ను ఒకేసారి జరిపించాలని సెంట్రల్ గవర్నమెంట్ భావిస్తోంది. ఈ ఇయర్ మార్చ్లో రామ్నాథ్ కోవింద్ ఆధ్వర్యంలో హై లెవెల్ కమిటీ పద్దెనిమిది వేల ఆరు వందల ఇరవై ఆరు పేజెస్తో ఒక నివేదిక రూపొందించింది. రాష్ట్రాల అసెంబ్లీలకు, పార్లమెంట్కు ఒకటేసారి ఎలక్షన్స్ నిర్వహించాలని ప్రపోజల్ పెట్టింది.
అవి జరిగిన వంద రోజుల్లోగా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా జరిపించాలని రికమెండ్ చేసింది ఈ కమిటీ. అయితే ఒకవేళ ఒక ప్రభుత్వం కూలిపోతే అక్కడ మళ్ళీ ఎలక్షన్స్ కండక్ట్ చేయాలి అని, దాని కాలపరిమితి మాత్రం ముందుగానే నిర్ధారించిన సమయం వరకే ఉండాలని ఈ కమిటీ సజెస్ట్ చేసింది. ఇక్కడ మనమందరం ఒక ఇంపార్టెంట్ పాయింట్ తెలుసుకోవాలి. One Nation One Election పైన ఇంత డిస్కషన్ నడుస్తుంది కదా, కానీ దేశమంతటికి ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం ఇండియాలో కొత్తేం కాదండి. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జరిగిన మొదటి జనరల్ ఎలక్షన్ నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు రాజకీయ తిరుగుబాట్లు, రాష్ట్రాల అసెంబ్లీల రద్దు వంటి ఘటనలు జరిగినప్పటికీ పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు ఒకేసారి ఎన్నికలు జరుగుతూ వచ్చాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎలక్షన్ కమిషన్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో లా కమిషన్, రెండు వేల పదిహేడులో నీతి ఆయోగ్ లాంటి institutions one nation one election ప్రపోజల్ని మరింత ముందుకు పుష్ చేశాయి. క్వశ్చన్ నెంబర్ టూ, అసలు ఇండియాకి వన్ ఎలక్షన్ అవసరమా? ఒకటేసారి ఎలక్షన్స్ కండక్ట్ చేయాలి అనే ప్రపోజల్కి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరూ చెప్తున్న ఒకే ఒక్క రీజన్ ఎలక్షన్స్కు అయ్యే ఖర్చులు తగ్గుతాయని. ఢిల్లీకి చెందిన సెంట్రల్ ఫర్ మీడియా స్టడీస్ అనే ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్ అంచనా ప్రకారం రెండు వేల పంతొమ్మిది జనరల్ ఎలక్షన్స్ కోసం ఇండియన్ గవర్నమెంట్ ఆరు వేల కోట్లకు పైగా ఖర్చు పెట్టిందండి. అప్పటికి ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఎలక్షన్ అది. దేశవ్యాప్తంగా ఎలక్షన్స్ కండక్ట్ చేయడానికి electronic voting machines, security forces, ఆఫీసర్స్కు salaries, transport ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద ఎత్తున రిసోర్సెస్ అవసరమవుతాయి. కేంద్ర లా అండ్ జస్టిస్ శాఖకు చెందిన పార్లమెంటరీ కమిటీ రెండు వేల పదిహేనులో రూపొందించిన నివేదిక ప్రకారం భారత ప్రభుత్వం కేంద్ర రాష్ట్రాల ఎన్నికల కోసం నాలుగు వేల ఐదు వందల కోట్లను ఖర్చు చేస్తుంది. అదే ఒకేసారి ఎన్నికలు జరిగితే ఓటింగ్ మెషిన్, వీవీప్యాట్ మెషిన్ల కోసం తొమ్మిది వేల రెండు వందల కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేయాల్సి ఉంటుందని ఈ కమిటీ పేర్కొంది. ఇకపోతే వీవీప్యాట్ల మెషిన్లను ప్రతి పదిహేను సంవత్సరాలకు ఒకసారి మార్చాల్సి ఉంటుందని చెప్పింది. ఈ ఖర్చులు భారీగా ఉంటాయని ex chief election commissioner S Y Qureshi ఆందోళన వ్యక్తం చేశారు. ఖర్చులు తగ్గుతాయని చెప్తున్న కోవింద్ కమిటీ రిపోర్ట్లో ఈ విషయం మెన్షన్ చేయాల్సి ఉందని ఖురేషి అభిప్రాయం. Question number three, one nation one ఎలక్షన్కి ఉన్న ఛాలెంజెస్ ఏంటి? One Nation One Election విధానాన్ని ఇంప్లిమెంట్ చేయాలి అంటే రాజ్యాంగంలోని స్పెసిఫిక్ రెగ్యులేషన్స్లో చేంజెస్ చేయాల్సి ఉంటుంది. ఇందులో జరగబోయే కొన్ని మార్పులకు దేశంలోని సగం రాష్ట్రాలు ఆమోదం తెలపాల్సి ఉంటుంది. అయితే బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ కూటమికి సాధారణ మెజార్టీ ఉన్నప్పటికీ కొన్ని సవరణలకు మూడింట రెండొంతుల మెజార్టీ అవసరం. ఎన్డీఏకు అంత మెజార్టీ లేదు. సో కోవిడ్ కమిటీ దక్షిణాఫ్రికా, స్వీడన్, ఇండోనేషియా వంటి దేశాల నమూనాలను అధ్యయనం చేసి భారతదేశానికి సరిపడా కొన్ని సూచనలు చేసింది. ఈ ఇయర్ సెప్టెంబర్లో ఒక దేశం ఒకే ఎన్నిక ప్రపోజల్కు క్యాబినెట్ అప్రూవ్ కూడా చేసిందండి. అయితే ఈ విధానాన్ని తీసుకొచ్చేందుకు అవసరమైన రెండు బిల్లులను ట్వెల్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో క్యాబినెట్ ఆమోదం తెలిపింది. మంగళవారం రోజు కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ ఈ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. ఇందులో ఒక బిల్లు సమైక్య రాష్ట్ర ప్రభుత్వాలకు జమిలీ ఎన్నికలకు ప్రతిపాదిస్తే, రెండోది ఢిల్లీ, పాండిచేరి రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు కూడా సార్వత్రిక ఎన్నికలతో పాటు నిర్వహించడం లక్ష్యంగా రూపొందించింది. అయితే బిల్లులను పార్లమెంటరీ కమిటీకి పంపేందుకు ఏకాభిప్రాయం కోసం రాజకీయ పార్టీలను సంప్రదించేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రభుత్వం తెలిపింది. ఇకపోతే క్వశ్చన్ నెంబర్ ఫోర్, ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు అపోజ్ చేస్తున్నారు?
One nation one election గురించి రామ్నాథ్ కమిటీ అన్ని రాజకీయ పార్టీలతోనూ సంప్రదింపులు జరిపింది. నలభై ఏడు రాజకీయ పార్టీల్లో ముప్పై రెండు పార్టీలు జమిలీ ఎన్నికలకు మద్దతు తెలిపితే పదిహేను పార్టీలు దీన్ని అపోజ్ చేశాయి. సపోర్ట్ చేసిన పార్టీల్లో ఎక్కువగా పార్టీలు బీజేపీకి సపోర్ట్ లేదా అలయన్స్లో ఉన్న పార్టీలు. ఇకపోతే ఈ పార్టీలన్నీ టైం, డబ్బు, రిసోర్సెస్ని సేవ్ చేయడం గురించి మాట్లాడుతున్నాయి. ఎన్నికల కోడ్ పేరుతో అభివృద్ధి పథకాలను నిలిపివేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయని, గత ఐదేళ్లలో ఎనిమిది వందల రోజుల పాటు పాలన నిలిచిపోయిందని బీజేపీ వాదిస్తుంది. ఒకసారి పీఎం నరేంద్ర మోదీ మాట్లాడుతూ తరచు ఎన్నికలు దేశ ప్రగతికి ఆటంకం కలిగిస్తున్నాయని స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. కాంగ్రెస్ నాయకత్వంలోని ప్రతిపక్ష పార్టీల కూటమి One Nation One Election విధానం అన్డెమోక్రటిక్ అని చెప్తూ ఇలాంటి ఎలక్షన్ ప్రొసీజర్ ప్రభుత్వ వ్యవస్థను బలహీనపరుస్తుందని వాదిస్తుంది. ఎన్నికల ఖర్చు గురించి ఎవరికైతే కన్సర్న్ ఉందో ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ఖర్చుల్లో పారదర్శకతను పెంచడం ఒక మంచి సొల్యూషన్ అని పార్టీలు సజెస్ట్ చేస్తున్నాయి. మరి ఈ ఇష్యూ గురించి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం Chotanews ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.